avakura మొక్కజొన్న రొట్టెలు. చలికాలం వచ్చిందంటే చాలు, ఢిల్లీలో ఉన్న ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కసారైనా ఈ రెసిపీని ఖచ్చితంగా చేసుకొని తింటారు. మొదట్లో నాకైతే వింతగా అనిపించింది ఆవాల కూర వండుకోవడం ఏంటని. సర్లే మనం కూడా ఒక్కసారైనా ట్రై చేద్దామని మా ఇంటి పక్కనే ఉన్న హిందీ అక్కని ఈ రెసిపీ అడిగి మరి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఆవకూరను వండుకొని తింటారని తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆవకూర ఒక్కటే వండితే చేదొస్తుందంట, అందుకే ఇందులో కొద్దిగా మెంతికూర పాలకూర కూడా వేసాను. కుక్కర్లో మెంతికూర, avakura, పాలకూర వేసుకొని అందులో 10 వెల్లుల్లి రెబ్బలు, 10 పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక కూర ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా శనగపిండి వేసుకొని పప్పు గుత్తితోటి మెదిపేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు గిడ వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మనం ఇంతకుముందు ఉడికించిన ఆవకూరని కూడా వేసి బాగా మిక్స్ చేసి ఇందులో సాల్ట్ యాడ్ చేసి 2 మినిట్స్ ఉంచితే ఆవాల కూర అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే కొద్దిగా చేదుగా అనిపించింది.